ఈ మధ్యన last month 2 months back betting apps మీద చాలా హడావుడి జరిగింది.
ఓకే.
ఇప్పుడు మొత్తం కామ్, ఏం లేదు. ఇదంతా సెటరేట్ అయిపోయిందా?
Hyderabad metro rail betting apps మీద పిల్లేశారు కదా హైకోర్టులో.
అవును. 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 ఒక కానిస్టేబుల్ ఎవరో ఒకాయన.
పిల్లేశారు. కాదు, ఆయన అడ్వకేట్ అతను, నాగూర్ బాబు అనే అతను.
నాకు తెలిసి ట్రావెలర్ అన్వేష్ ఏదో ఒక వీడియో చేస్తే ఈ మెట్రో ఎండీ
ఎస్, అన్వేష్ ఏదైతే ఆ మెట్రో ఎండి మీద చేసిన అన్వేష్ ఏదైతే చేశాడో, అన్వేష్ చేసిన వీడియో దేని బేస్ చేసుకొని చేశాడంటే హైకోర్టులో పిల్ దాఖలైంది.
ఓకే.
ఆ పిల్లులో అతను మాట్లాడినవన్నీ ఇన్కార్పొరేట్ అయి ఉన్నాయి.
హ్మ్.
అదే అంశాలనే అన్వేష్ మాట్లాడాడు.
హుహు.
మాట్లాడితే ఒక కానిస్టేబుల్ ఇట్లా మమ్మల్ని డిఫేమ్ చేస్తున్నాడు అని చెప్పేసి అతని మీద కేసు పెట్టారు.
అవును.
వాస్తవంగా హైదరాబాద్ మెట్రో ట్రైన్కి సంబంధించిన కేసులో పిఐఎల్ దాఖలా అయితే హైదరాబాద్ మెట్రో రైల్ ఒప్పుకునింది, ఎస్ ప్రీవియస్లీ యాడ్స్ ఉన్నాయి, మేము దాన్ని రిమూవ్ చేసామని చెప్పి మెమో కూడా ఫైల్ చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఫైల్ చేసిన తర్వాత సీజే దానికి సాటిస్ఫాక్షన్ లేకపోవడము, ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల లేదు లేదు మీరు కౌంటర్ ఫైల్ చేయాల్సిందని చెప్పేసి అని గవర్నమెంట్ని కౌంటర్ ఫైల్ చేయండి, ఆఫ్టర్ వెకేషన్ తర్వాత తీసుకుంటామని చెప్పేసి అని చెప్తుంది.
హ్మ్.
సో వాళ్ళు ఇప్పుడు కౌంటర్ ఫైల్ చేయాలి. అది నిజమే జరిగింది. ఎందుకంటే ఒక యాడ్ ఏజెన్సీ మీకు యాడ్ ఏజెన్సీకి మీరు ఇవ్వాలి అని అంటే డెఫినెట్గా మీకు 50-50 రేషియోస్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
వైట్ 50 ఉంటుంది, బ్లాక్ 50 ఉంటుంది.
హ్మ్.
అది ఎవరు తీసుకుంటున్నట్టు, ఆ డబ్బులు ఎలా పోతున్నట్టు?
హ్మ్. హ్మ్.
మీరు అది కూడా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ అసలు ప్రమోషన్ చేయకూడదు. అలాంటిది మీరు ప్రమోషన్స్కి మీరు పర్మిషన్ ఇచ్చారు అంటే ఊరికైనా పర్మిషన్ ఎందుకు ఇస్తారు ఎవరైనా?
అహా! కాదు. కాదు. అప్పటికి ఏపీ తెలంగాణలో దాని మీద బ్యాన్ ఉన్న టైంలోనే పర్మిషన్స్ ఇచ్చారా?
బ్యాన్ ఉన్న టైంలోనే కదా. తెలంగాణలో 2017 నుంచి బ్యాన్ ఉంది, ఆంధ్రాలో 2021 నుంచి.
ఆ! ఈ విషయం మరి అథారిటీస్ తెలీదా?
అక్కడ ఉన్నది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఎవరు అనుకుంటున్నారు? చీఫ్ సెక్రటరీ, చైర్మన్, తర్వాత ఎండి వచ్చేసి ఒక ఇండియన్ రైల్వే సర్వీస్ సంబంధించిన ఆఫీసరు, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, వీళ్ళు కదా డైరెక్టర్స్ దాంట్లో.
హ్మ్. హ్మ్.
అండ్ నోడల్ ఆఫీసర్ ఎవరు? మళ్ళీ డీజీపీని స్వతంగా ఉంటారు. ఇలాంటి వాటిని బ్యాన్ చేయాల్సింది. మరి అలాంటి డైరెక్టర్స్ వాళ్ళే చేసినప్పుడు తప్పు కామన్ మ్యాన్ మీద పడ్డారు. యూట్యూబ్లో ఏదో ప్రమోషన్ చేశారని చెప్పేసి అని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టారు. ఇప్పుడు వీళ్ళ మీద కూడా అదే యాక్షన్ తీసుకోమని చెప్పేసి అని వేసాం కేసు.
హ్మ్. ఇప్పుడు ఏం నడుస్తుందది?
అది కౌంటర్ వేయాలి వీళ్ళు. వాళ్ళు ఒప్పుకున్నారు, ఎస్ మేము ప్రీవియస్ ఉన్నది తీసేసాము, ఇప్పుడు ఏం లేవని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్. ఆ! తీసేసామంటే ఇప్పుడు
తీసేసామంటే అడ్మిట్ అయినట్టే కదా.
అదే కదా!
ఓపెన్ కోర్టులోనే అడ్వకేట్ జనరల్ వచ్చే ఒప్పుకున్నారు.
హ్మ్.
ఇంకా అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి?
ఆ! ఇప్పుడు దాని వెనకాలే ఇంత కుంభకోణం జరిగింది. డబ్బులు అందినయి.
అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది మొత్తం ఎంత జరిగింది ఏంటనేసి.
ఆ ఇన్వెస్టిగేషన్ అది ఉందా?
అది టైం పడుతుంది, నెక్స్ట్ ఉంటుంది.
ఓపెన్‌లో ఉందా? ఓకే.
కంప్లీట్గా వాళ్ళు కౌంటర్లో వేసిన తర్వాత ఫైనల్ ఆర్గ్యుమెంట్లో సిబిఐకి ఇస్తారా, ఈడీ ఇంటర్వ్యూన్ అవ్వాలా, లేకపోతే ఏంటనేది కోర్ట్ will decide.
హ్మ్. ఇప్పుడు యాప్స్‌ని ప్రమోట్ చేశారు అనేది కొంతమంది సోషల్ మీడియా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయినాయి కొంతమంది మీద. అది నిజంగా పెద్ద క్రైమేనా దీంతో కంపేర్ చేస్తే?
నో, It's not that serious offence.
Okay.
Just penalty ఉంటుంది దానికి.
పెనాల్టీలు ఉంటాయి. కొంతమంది చాలా ఓపెన్గా దాన్ని మాకు తెలియజేసామని సారీ చెప్పారు. ఈవెన్ హీరో రానా.
అలా చెప్పిన అలాంటప్పుడు కోర్ట్ టేక్ ఎ డెసిషన్ అండి. ఇప్పుడైనా they don't know, right? గేమింగ్లో ఇది బెట్టింగ్లో ఉందా లేదా అని, because the government is not promoted that act properly. So it's duty of the government. అలాంటి యాడ్స్ ఏమైనా వచ్చినప్పుడు nodal officer is a right person to block that website, block that app. It is your duty. You did not discharge.
అది ఎందుకు చేయలేకపోతున్నారు? ఇప్పుడు ఏపీ తెలంగాణలో అసలు యాప్స్ ఇన్స్టాల్ అవ్వకుండా కొన్ని కొన్ని ఇప్పుడు టిక్ టాక్ని బ్యాన్ చేసింది, ఆపేశారు. అట్లానే ఇక్కడ గవర్నమెంట్ ఎందుకని స్ట్రిక్ట్గా ఎందుకు డౌన్లోడ్లు అయిపోతున్నాయి, ఎందుకు ఈజీగా వాడుతున్నారు?
టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా.
గవర్నమెంట్ బ్యాన్ చేయలేదా వాటిని?
టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా అంతే. And they don't have interest.
దానివల్ల <laughs> ఓకే.
ఎందుకంటే ఇన్కమ్ పోయిద్దని చెప్పేసి. సింపుల్.